Hi friends, welcome to my channel. కోట మధ్యలో వెలిసిన అమ్మవారు ఊయల మీద ఉన్న మొనతేలిన మేకల మీద కూర్చొని భక్తులను ఆశ్చర్యచకితులను చేసే పూజారి, శరీరం శరీర భాగాలు ఏవీ లేకుండా కేవలం ముఖం మాత్రమే దర్శనమిచ్చే అమ్మవారు, ఎక్కడా కూడా చూడని విధంగా రాళ్ల పూజ ఇక్కడ ప్రత్యేకత. రంకెలేస్తూ ఉరకడానికి సిద్ధంగా ఉన్నట్లుగా కనబడే 5 క్వింటాళ్ల ఇత్తడితో చేసిన లోహపు గుర్రము. ఈ గుర్రం మీదే రాత్రిపూట అమ్మవారు ఊరంతా తిరుగుతుందట. ఇదంతా కూడా ఎక్కడో తెలుసా? ఓకే, మరి తెలుసుకోవాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాయగడ ఒడిశా రాష్ట్రంలో తెలుగువారు ఎక్కువగా నివసించే ప్రాంతం. ఆ రాయగడలో వెలిసినటువంటి మజ్జిగౌరమ్మ అమ్మవారి, నిజానికి మజ్జిగౌరమ్మ అమ్మవారి గురించి అయితే ఈ రాయగడ అనే ప్రాంతము అప్పట్లో అశోక చక్రవర్తి పాలనలో కళింగ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది అని మనకు చరిత్ర కథనాలు చెప్తూ ఉన్నాయి. అప్పట్లో ఈ ప్రాంతం మసాలా దినుసులకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చేది. ఆ తర్వాత గంగ వంశము, సూర్యవంశము, గజపతులు, నందపూర్ వంశస్థులు ఇలా చాలా రాజవంశాలే పరిపాలించాయి ఈ ప్రాంతాన్ని. కొంతకాలం ఈ ప్రాంతం బొబ్బిలి జమీందారులో కూడా భాగంగా ఉండేది అని చెప్తారు. ఇక రాయగడలో వెలిసిన మజ్జిగౌరమ్మ రాయగడ వాసులకు, ఒడిశా ప్రాంతీయులకే కాదు, పొరుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు ఇక్కడ నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. మజ్జిగరియాని, మాజీగరాని, మజ్జిగైరమ్మ ఇలా చిన్న చిన్న తేడాలతో పిలుచుకునే ఈ అమ్మవారు ఈమె రాయగడకు గ్రామ దేవత. అయినా కేవలం గ్రామ దేవతగానే కాకుండా పరిసర ప్రాంతాలలో లక్షలాది మంది భక్తులకు ఇష్ట దేవత కూడా. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా కూడా గిరిజన ప్రాంతంగా ఉండేదట. అప్పట్లో ఈ ప్రాంతాన్ని గిరిజనుల కులదైవంగా, గ్రామ దేవతగా కొలిచేవారు స్థానికులు. ఇలా గిరిజనుల దేవతగా, గ్రామ దేవతగా అయినా కూడా లక్షలాది మంది ఇతర. ఇక ఈ మజ్జిగౌరమ్మ ఆలయం మిగిలిన ఆలయాలకు భిన్నంగా ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు శరీరం లేకుండా కేవలం ముఖాకృతి మాత్రమే దర్శనమిస్తుంది. మనకు ఇక్కడ అమ్మవారి ముఖం మాత్రమే కనబడుతూ ఉంటుంది. వదనమంతా కూడా ఎర్రటి జగురు రంగుతో ఉంటుంది. అమ్మవారు ఎప్పుడు కూడా ఇలాగే దర్శనమిస్తుంది. ఇక ఆలయ చరిత్ర విషయానికి వచ్చినట్లయితే శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఆలయం ఇది. సాధారణ శకం 4వ శతాబ్దంలోని సముద్రగుప్తుడు ఈ ప్రాంతం మీదకి దండెత్తి వచ్చినప్పుడు అప్పటికి ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న వ్యాఘ్రరాజు ఆ భారమంతా కూడా శక్తిమాత మీదనే వేసి అమ్మను ప్రార్థించాడట. దేవి కర్ణతో పెద్ద సైన్యం తన దగ్గర లేకపోయినా తన దగ్గర ఉన్నటువంటి తక్కువ సైన్యంతోనే సముద్రగుప్తుని ఎదుర్కొని ఘన విజయాన్ని సాధించారట. అంతటి చక్రవర్తిని ఎదిరించి విజయం సాధించగలిగే శక్తి అమ్మవారి కారణంగానే వచ్చింది అన్న నమ్మకంతో ఆ రాజుతో పాటుగా ప్రజలంతా కూడా అమ్మవారిని తమ ఇలవెల్పుగా కొలిచేవారని మనకు కొన్ని కథనాలు చెప్తూ ఉన్నాయి. ఇక 15వ శతాబ్దంలో నందపూర్ మహారాజు రాజా విశ్వనాథ్ దేవ్ తన యొక్క పరిపాలనలో భాగంగా రాయగడ ప్రాంతంలో కోట నిర్మించుకున్నారు. ఆయనకు 108 మంది రాణులు కూడా ఉండేవారు. రాజుగారు తన కోట మధ్య గదిలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజించేవారు. అలా మధ్య గదిలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజించడం వలన మజ్జిగరియా అని, అంటే మధ్యగదిలో వెలిసినటువంటి తల్లిగా అమ్మకు పేరు వచ్చింది. అయితే ఆ ప్రాంతమంతా కూడా తెలుగు వాళ్ళు, అలాగే తెలుగు ప్రభావం ఎక్కువగా ఉండడం వలన మజ్జిగరియాని కాస్త మజ్జిగౌరమ్మగా మారిపోయింది. ఇప్పుడు మనకు ఆ పేరుతోనే ప్రసిద్ధి చెందింది. ఇక కళింగ చారిత్రక కథనం ప్రకారము 1538లో గోల్కొండ పాలకుడు ఇబ్రహీం కుతుబ్ షా సేనాధిపతి రుతుత్ ఖాన్ రాయగడ మీదకి దండెత్తి వచ్చి విశ్వనాథ్ దేవుని హతమారుస్తాడు. రాజు మరణించడంతో 108 మంది రాణులు అగ్నిలో దూకి ఆత్మార్పణం చేసుకుంటారు. ఆ ప్రదేశాన్ని, అంటే ఈ రాణులంతా కూడా ఆత్మార్పణం చేసుకున్న ప్రదేశాన్ని సతీకుండం అని అంటారు. అది ప్రస్తుతం ఆలయానికి పక్కనే ఉంది అని చెప్తారు. అలా ఆ రాజు మరణించడము, రాణులంతా కూడా ఆత్మాహుతి చేసుకోవడంతో అమ్మవారి ఆలనాపాలన చూసేవారే కరువైపోయారు. అలా కోట అంతా కూడా శిథిలమైపోయి ఆలయం కూడా మరుగున పడిపోయింది. అలా మరుగున పడిపోయిన ఆలయము మళ్ళీ కొన్ని శతాబ్దాల తర్వాత వెలుగులోనికి వచ్చింది. 1930లో బ్రిటిష్ వారు విజయనగరం నుంచి రాయపూర్ వరకు కూడా రైల్వే లైన్ వేయడం ప్రారంభించారు. అందులో భాగంగానే రాయగడ మజ్జిగౌరమ్మ గుడి ఉన్నటువంటి ప్రదేశంలో జంజావతి నది పైన వంతెన నిర్మాణానికి కూడా పూనుకున్నారు. నిర్మాణం సగంలో ఉండగానే మొత్తం కూడా కూలిపోయిందట. ఇలా ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆ వంతెన నిర్మాణం అనేది ఉండేది కాదట. అప్పుడు ఆ వంతెన నిర్మాణం చేస్తున్న నిర్వాహకుల కలలో అమ్మవారు కనిపించి, నాకు ఇక్కడ ఆలయం నిర్మిస్తేనే వంతెన నిలబడుతుంది అని చెప్పిందట. ఆ ప్రకారంగానే జంజావతి సమీపంలో ఒక ఆలయాన్ని నిర్మించారు. అదే ఇప్పుడు ఉన్న మనం చూస్తూ ఉన్నటువంటి మజ్జిగౌరమ్మ ఆలయము. ఆలయ ముఖద్వారానికి రెండు వైపులా టీవీగా రెండు సింహాలు మనకు స్వాగతం చెబుతున్నట్టుగా ఉంటుంది. ఆ ముఖద్వారం దాటి ముందుకు వెళ్ళగానే ఉరకడానికి సిద్ధంగా ఉన్నటువంటి భంగిమలో ఎత్తైన లోహపు గుర్రం కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి గుర్రాన్ని 5 క్వింటాల ఇత్తడితో తయారు చేశారట. గుర్రం మీదనే అమ్మవారు రాత్రుళ్ళు పట్టణంలో తిరుగుతూ పట్టణాన్ని అంతా కూడా కాపాడుతుంది అని ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల నమ్మకం. ఇక అక్కడి నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత అమ్మవారు దర్శనమిస్తారు. అమ్మవారు ఎర్రటి ముఖంతో ఇక్కడ దర్శనమిస్తారు. ఇక ఈ ఆలయంలో చాలా విశేషాలే దాగి ఉన్నాయి. అన్నిటికన్నా కూడా ముఖ్యమైనది, ఆశ్చర్యకరమైనది ఆలయంలో జరిగే ముండ్ల ఊయల సంబరం. ప్రతి సంవత్సరం కూడా చైత్ర మాసంలో ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు 5 రోజుల పాటు చైత్రోత్సవం ఇక్కడ ఘనంగా జరుగుతుంది. ఆ సందర్భంగానే ఇక్కడ ఒక శక్తి హోమాన్ని కూడా చేస్తారు. చివరి రోజున పూర్ణాహుతి చేసి ఆ తర్వాత అగ్నిమల్లెల కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహిస్తారు. అగ్నిమల్లెలు అంటే కనకనలాడే నిప్పుల పైనుంచి ఆలయ పూజారి నడుచుకుంటూ వెళ్తాడు. ఆ తర్వాత మిగిలిన భక్తులు అందరూ కూడా అగ్నిమల్లెలు అంటే ఆ నిప్పుల మీద నుంచి నడుచుకుంటూ వెళ్తారు. దీనినే ఇక్కడ అగ్నిమల్లెలు అని పిలుస్తారు. అంటే మనము దేవీ పూజలు, హోమాలు, భవానీమాల పూజలు ఇలాంటివి జరుపుకుంటూ ఉన్నప్పుడు అగ్నిగుండాలు నిర్వహించడం అనేది, నిప్పుల మీద నడవడం అనేది కూడా మనం చూస్తూనే ఉంటాం కదా. ఇది కూడా అలాంటిదే అన్నమాట ఈ అగ్నిమల్లెలు అనేది.
ఈ అగ్నిమల్లెలు కార్యక్రమం తర్వాత జరిగేదే ముండ్ల ఊయల సంబరము. ఇది ఇక్కడ మరింత ఆశ్చర్యకరంగా ఉంటుంది, ఎంతో భయం కొల్పేదిగా ఉంటుంది. ఒక ఊయల మీద ఉన్న మొనతేలిన మేకుల మీద కూర్చొని భక్తులను ఎంతగానో ఆశ్చర్యచకితులను చేస్తాడు పూజారి. ఇక్కడ ఈ చైత్రోత్సవం జరిగే 5 రోజుల పాటు లక్షల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక ఈ ఆలయంలో మరొక దర్శనీయమైనటువంటి స్థలము ఇక్కడ ఉన్నటువంటి ముడుపుల చెట్టు. ఆలయ ప్రాంగణంలోని ఒక దేవతా వృక్షం ఉంటుంది. ఆ చెట్టుకు భక్తులు ఎర్రటి బట్టని, గాజులని ముడుపులుగా కట్టి తమ యొక్క కోరికను తీరిస్తే మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటాము అని మొక్కుకుంటారు. అలా ముడుపులు కడితే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అని భక్తుల యొక్క నమ్మకము. అందుకే ఇక్కడ ఉన్నటువంటి దాన్ని ముడుపుల చెట్టు అని అంటారు. ఇక ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో మరొక వింత ఏమిటి అంటే రాళ్ల పూజ. అమ్మవారి దర్శనం చేసుకున్నటువంటి భక్తులు అక్కడే ఉన్న రాయిగాని మందిరం దగ్గరకు వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క రాయి వేస్తారు. ఇదే రాళ్ల పూజ. ఇలా భక్తులు వేసిన పేరుకుపోయిన ఆ రాళ్లను ప్రతి సంవత్సరం కూడా విజయదశమి తర్వాత దగ్గరలో ఉన్న ఒక లోయలో వేస్తారు. సాధారణంగా ఏ పూజ చేసినా కూడా పూలు పత్రాలతో చేస్తాము. కానీ ఇక్కడ రాళ్లతో పూజ చేయడం అనేది ఎక్కడా లేదు. కానీ ఇక్కడ రాళ్లతో పూజ చేయడం కాస్త వింతగానే అనిపిస్తూ ఉంటుంది. ఇలా రాళ్లతో పూజ చేయడానికి వెనుక ఆచారాలకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు కూడా కనబడవు. అయితే పూర్వం ఇదంతా కూడా గిరిజన ప్రాంతం కాబట్టి అలా వారి ద్వారానే ఈ ఆచారం వచ్చి ఉంటుంది అని అన్న భావన కూడా ఇక్కడ వినబడుతూ ఉంటుంది. ఇలా ఎన్నో వింత ఆచారాల, విచిత్రమైన సంప్రదాయాల చారిత్రక ప్రసిద్ధి చెందినటువంటి ఆలయము రాయగడ మధ్య గౌరమ్మ.
Sri Chaitanya Jaya Nityananda.